Welcome to Pura Local News. Telangana రాష్ట్రంలో వినూత్న కార్యక్రమానికి బెజ్జంకి మండల మహిళా మణులు, బీఆర్ఎస్ పార్టీ నాయకురాలు శ్రీకారం చుట్టారు. బీఆర్ఎస్ రజతోత్సవ సభ ఏప్రిల్ 27న జరగనున్న నేపథ్యంలో ఒకరోజు కూలీలుగా మారారు బెజ్జంకి మండలానికి చెందిన బీఆర్ఎస్ పార్టీ నాయకురాలు. బెజ్జంకి మండలంలోని లక్ష్మీపూర్ గ్రామంలోని రైతు ముక్కిస విజయ బాలరెడ్డికి చెందిన మొక్కజొన్న కంకులు తెంపడానికి బెజ్జంకి మండల బీఆర్ఎస్ పార్టీ మహిళా నాయకులు, కార్యకర్తలు తరలి వెళ్లారు. ఒకరోజు కూలీలుగా మారారు. సభకు స్వచ్ఛందంగా దారి ఖర్చుల నిమిత్తం కూలీ పనికి వెళ్ళినట్లు తెలియజేశారు. బీఆర్ఎస్ సభకు స్వచ్ఛందంగా వెళ్లేందుకు సిద్ధమవుతున్నట్లు తెలిపారు. కూలీ ద్వారా వచ్చే డబ్బులతో దారి ఖర్చులకు సిద్ధం చేసుకున్నట్లు బీఆర్ఎస్ పార్టీ మహిళా నాయకురాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ, మాజీ జెడ్పీటీసీతో పాటు తాజా మాజీ ప్రజాప్రతినిధులు, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, నాయకురాలు పాల్గొన్నారు.